NavaChaitanya Competitions YouTube ఛానల్కి స్వాగతం. టెక్స్ట్ బుక్స్ ఎలా చదవాలో అర్థం కావట్లేదు, టెక్స్ట్ బుక్స్ దొరకట్లేదు అనుకునేటువంటి అభ్యర్థుల కోసం NavaCHAITANYA Competitions చక్కటి పుస్తకాల శ్రేణిని అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. సో డిఎస్సి ఎస్జిటికి సంబంధించినటువంటి కంప్లీట్ స్టడీ మెటీరియల్ ను 10 పుస్తకాలలో మనము NavaCHAITANYA Competitions Shri లక్ష్య పబ్లికేషన్స్ ద్వారా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. సో వీటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలని ఈ వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. గతంలో కూడా మనం శాంపిల్ వీడియో ఒకదాన్ని తెలియజేయడం జరిగింది. సో అలాగనే ఈ వీడియోలో కూడా మనం లక్ష్య పబ్లికేషన్స్ NavaCHAITANYA Competitions వారి శ్రీ లక్ష్య పబ్లికేషన్స్ ద్వారా వస్తున్నటువంటి పుస్తకాల సెట్ ఏ విధంగా ఉండబోతోంది అనేటువంటి విషయాన్ని గురించి ఒకసారి డిస్కస్ చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. So DSC SGT 2024 complete study material printed books తో కూడినటువంటి సెట్ ఇది. 10 పుస్తకాలు ఉంటాయి. ఈ 10 పుస్తకాలతో కూడినటువంటి సెట్ యొక్క ఖరీదు 1800 రూపాయలు, పోస్టల్ ఛార్జ్ 200 రూపాయలు అదనంగా చెల్లించాల్సి ఉంటుంది. అలాగే books plus online exams NavaChaitanya exams app ద్వారా మీకు నిర్వహించడం జరుగుతుంది. సో ఈ యాప్ ద్వారా నిర్వహించేటువంటి ఎగ్జామ్స్ అన్ని కూడా మీరు రాయాలి అనుకున్నట్లయితే 2500 ప్లస్ 200 రూపాయలు పోస్టల్ ఛార్జీగా చెల్లించాల్సి ఉంటుంది. ఇది పూర్తిగా కొత్తగా ప్రకటించినటువంటి సిలబస్ ఆధారంగా, అంటే 9వ తరగతి వరకు కొత్త సిలబస్, అలాగే పాత సిలబస్ వచ్చేసి 10వ తరగతి, 9వ తరగతి వరకు కొత్త సిలబస్, 10వ తరగతి పాత సిలబస్ ఆధారంగా చేసుకుని రూపొందించడం జరిగింది. మీ అడ్రస్ కి బుక్స్ ని పోస్ట్ లేదా ఆర్టీసీ కొరియర్ ద్వారా పంపించేటువంటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఇందులో మనకి ఎగ్జామ్ సిరీస్ కూడా తీసుకున్న వాళ్ళకి చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్, రివిజన్ టెస్టులు, గ్రాండ్ టెస్టులతో కూడినటువంటి ప్యాకేజ్ యాక్టివేట్ అవుతుంది. వీటిని నవచైతన్య ఎగ్జామ్స్ యాప్ ద్వారా రాయాల్సి ఉంటుంది. ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి వీటికి సంబంధించినటువంటి కవర్ పేజెస్. మనం చూసినట్లయితే class room simplifications and education psychology అనేటువంటి ఒక పుస్తక రూపంలో కనిపిస్తుంది. అలాగే విద్యా దృక్పథాలు PIE అనేటువంటి ఒక బుక్ కనిపిస్తుంది. తర్వాత ట్రై మెథడ్స్ కి సంబంధించినటువంటి ఒక పుస్తకం అందుబాటులో ఉంది. అలాగే మనం నెక్స్ట్ చూసినట్లయితే ఫిజికల్ సైన్స్, సైన్స్ కి సంబంధించినటువంటి ఫిజిక్స్, కెమిస్ట్రీ కంటెంట్ ఒక పుస్తకంలోను, అలాగే సైన్స్ కంటెంట్ బయాలజీ అనేటువంటి ఒక పుస్తకంలోనూ మనం ఇవ్వడం జరిగింది. అలాగే సోషల్ కంటెంట్ అనేటువంటి మరొక పుస్తకంలోనూ ఇవ్వడం జరిగింది. అలాగే తెలుగు కంటెంట్ మెథడాలజీ కలిపి ఒక పుస్తకంలోను, అలాగే ఇంగ్లీష్ కంటెంట్ అనేటువంటి ఒక పుస్తకంలోను కంటెంట్ తో పాటు మెథడాలజీ కూడా ఉంటుంది. ఇంగ్లీష్ కంటెంట్ అండ్ మెథడాలజీ అనేటువంటి ఒక పుస్తకంలో ఇవ్వడం జరిగింది. అలాగే మ్యాథ్స్ కంటెంట్ మీద ఒక పుస్తకము, జీకే మీద ఒక పుస్తకం. ఓవరాల్ గా మనకి 10 పుస్తకాలతో కూడినటువంటి మెటీరియల్ సెట్ ఇవ్వడం జరుగుతుంది. సో దీంట్లో టెట్ అలాగే డిఎస్సికి సంబంధించినటువంటి కంప్లీట్ స్టడీ మెటీరియల్ అనేటువంటిదిగా చెప్పుకోవచ్చు. టెక్స్ట్ బుక్స్ ని పక్కన పెట్టేయచ్చా వీటిని చదివితే అని చెప్పి అడుగుతున్నారు చాలా మంది పిల్లలు. ఖచ్చితంగా నమ్మకంగా చెప్పగలుగుతాము, టెక్స్ట్ బుక్ లో ఉన్నటువంటి ప్రతి ముఖ్యమైనటువంటి పాయింట్ ని మనం స్టడీ మెటీరియల్ లో కవర్ చేయడం జరిగింది. కాబట్టి టెక్స్ట్ బుక్ ని పక్కన పెట్టేయచ్చు అని చెప్పి ఘంటాపదంగా నేను చెప్పగలుగుతాను. అదే సందర్భంలో మా మాటలు నమ్మొద్దు. జస్ట్ మీరు ఏం చేస్తారంటే ఏదైనా ఒక పుస్తకాన్ని తీసుకోండి. ఈ పుస్తకాన్ని తీసుకుని ఏదైనా ఒక చాప్టర్ చదవండి. ఆ చాప్టర్ చదివిన తర్వాత ఒకసారి టెక్స్ట్ బుక్ లో ఆ చాప్టర్ రివైజ్ చేయండి. దాదాపుగా మా నమ్మకం ఏంటంటే టెక్స్ట్ బుక్ లో ఉండేటువంటి ముఖ్యమైనటువంటి పాయింట్ మొత్తం కూడా ఇందులో కవర్ అవుతుంది. ఒకటి అరా ఏదైనా ఈజీగా ఉండేటువంటి పాయింట్స్ ఏమైనా మిస్ అయ్యాయి అన్నట్లయితే మీరు వాటిని అప్డేట్ చేసుకోవచ్చు. సో అలా మీరు ఒక 4-5 చాప్టర్లు చూసినట్లయితే ఆటోమేటిక్గా మీకు ఒక అవగాహన ఏర్పడుతుంది, ఈ పుస్తకంలో మనం అన్ని కవర్ చేసామా లేదా అనేటువంటిది. సో దాదాపుగా 90% మిమ్మల్ని విజయం వైపుకు నడిపించగలిగేటువంటి శక్తి పుస్తకాలకు ఉంది. మిగిలిన 10% మీ కష్టం మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి పుస్తకాలు తీసుకున్న వెంటనే సరిపోదు, పుస్తకాలు తీసుకున్న తర్వాత శ్రద్ధగా చదవాలి. చదివిన తర్వాత వాటిని ఎప్పటికప్పుడు ప్రాక్టీస్ చేసుకుంటూ ముందుకు పోయినట్లయితే ఖచ్చితంగా మీకు విజయం సాధించేందుకు అవకాశం లభిస్తుంది. సో మీరు విజయం సాధించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇక వీడియోలో మీరు నెక్స్ట్ చూడొచ్చు, మన ఈ బుక్స్ కి సంబంధించినటువంటి శాంపిల్ పేజెస్ కొన్నింటిని మీకు ఇక్కడ చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. సో వీటిని మీరు ఈ విధంగా చూసి మీరు ఒకవేళ ఇంట్రెస్టింగ్ గా ఉన్నాయి అనుకున్నట్లయితే, వీటిని ఉపయోగపడతాయి, మీకు చదువుకోవడానికి వీలుగా ఉంటాయి అని చెప్పి అనుకున్నట్లయితే తప్పనిసరిగా మీరు పేమెంట్ చేసి జాయిన్ అవ్వచ్చు. సో పేమెంట్ చేసి జాయిన్ అవ్వాలనుకునే వాళ్ళు కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తుంది, 9640717468, 9640717468. ఈ నెంబర్ కి మీరు కాంటాక్ట్ చేసి నేరుగా వాళ్ళ నుంచి వివరాలు తెలుసుకుని మీరు పేమెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయొచ్చు. సో ఒకసారి ఇంకా నేను మాట్లాడను, స్క్రీన్ మీద మీకు వివరాలను నేను చూపించేటువంటి ఏర్పాటు చేస్తున్నాను. సో ఒకసారి చూడండి, చూసి మీకు ఒకవేళ ఇంట్రెస్టింగ్ అనిపించింది అన్నట్లయితే పేమెంట్ చేసి జాయిన్ అవ్వండి. Thank you. So ఈ విధంగా మనకి అన్ని సబ్జెక్టులు కూడా ఈ విధంగానే కవర్ అవుతూ ఉంటాయి. సో అన్ని సబ్జెక్టులకు సంబంధించినటువంటి శాంపిల్ నేను మళ్ళీ ఒకసారి అప్డేట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. అలాగే ఏ బుక్ ఆ బుక్ రివ్యూ కూడా మనకి ఛానల్లో అప్డేట్ చేస్తూ ఉన్నాము. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ ఫాలో అవుతూ ఉండడం ద్వారా ప్రతి పుస్తకాన్ని మీరు రివ్యూని ఒకసారి చూసేటువంటి అవకాశం ఉంటుంది. వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంది అన్నట్లయితే పేమెంట్ చేయాలి అనుకున్నట్లయితే, లేదా బుక్స్ మనం తెప్పించుకునేటువంటి ఏర్పాటుకి సంబంధించినటువంటి ఇంకేదైనా వివరాలు కావాలి అన్నట్లయితే ఒకసారి నేరుగా సంప్రదించండి. 9640717468, 9640717468. ఈ నెంబర్కి ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 6 గంటల లోపు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకుని జాయిన్ అవ్వచ్చు. Thank you.